హలో అందరికీ, welcome back to Mounika tho Muchatluu. చాలా రోజులు అయిపోతుంది కదా ఈ మాట వినక, వీడియో పోస్ట్ చేయక కూడా చాలా రోజులు అవుతుంది. యాక్చువల్గా ఈ వీడియో క్యాప్చర్ చేసి దాదాపుగా టెన్ డేస్ ఎబోనే అవుతుంది, కానీ అస్సలు వీలవ్వట్లేదు. ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి అస్సలు టైమే ఉండట్లేదు. ఎందుకంటే అసలు ఈ వెదర్కి పిల్లలు సిక్ అవ్వడం అది ఇది అంతా చాలా బిజీగా ఉండే స్కెడ్యూల్. ఒకవేళ నేను పోస్ట్ చేయొద్దనుకున్నా నా ఫోన్ మాత్రం వినట్లేదు అనమాట. పోస్ట్ చేయాలి పోస్ట్ చేయాలంటుంది. అస్సలు స్టోరేజ్ లేదు, ఒక చిన్న ఫోటో కూడా తీయలేకపోతున్నా ఈ వీడియోస్ అన్నీ ఉండడం వల్ల. ఫుల్ స్టోరేజ్ అయిపోతుంది. అసలు ఐఫోన్ యూజర్స్ అందరూ ఎట్లా మేనేజ్ చేస్తారో ఏమో. మీరేమన్నా టెక్నిక్స్ వాడితే చెప్పండి స్టోరేజ్ కోసం. అసలు ఎప్పుడు చూడు మెమరీ ఫుల్ మెమరీ ఫుల్ అంటుంది. దానికి మాత్రం నాకు నిజంగా మీ హెల్ప్ కావాలి. కామెంట్ చేయండి కింద ఎట్లా స్టోరేజ్ చేయాలి, ఎట్లా మేనేజ్ చేయాలి అనేది. లేకపోతే ఫొటోస్ ఎట్లా డంప్ చేయాలో కూడా అసలు అర్థమవుతలేదు. అసలు ఈ ఐఫోన్ తోటి చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. వీడియో షూట్ చేయడం, పోస్ట్ చేయడం, డిలీట్ చేయడం ఇదే జరుగుతుంది అసలు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వద్దాము. అసలైతే మేము రాముని గుండాలని మా గోదావరి దగ్గరలో ఉన్న ఒక లొకేషన్ చూడడానికి వెళ్తున్నాం. ఇదంతా మా వాళ్ళే, వీళ్ళందరం అనుకొని వెళ్తున్నాము. దసరాకి అందరూ ఊరికి రావడం జరిగిందనమాట. అందరం కలిసి వెళ్తున్నాము. అసలు ఒకటంటే ఒకటి జరిగింది. మేము రాముని గుండాలనుకుంటే మాకు కొంచెం లొకేషన్ మిస్ మ్యాచ్ అయిపోయి ఏదో కొండెక్కేసాం. ఆ కొండెక్కిన తర్వాత అక్కడ రాముని గుండాలు ఉంటాయని కష్టపడి ఎక్కినాం. చాలా వరకు దగ్గర దగ్గర వన్ కిలోమీటర్ ఉంది ఆ హైట్. అంతా లొకేషన్ అంతా బాగుంది కానీ అసలు ఎక్కలేకపోయాం అనమాట. ఆ రాళ్ళు, ఆ కొండ స్లోపు, అసలు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాం. మోకాలు నొప్పులు, కొంచెం ఏమైనా హెల్త్ ఇష్యూ వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కకపోవడమే బెటర్, అంత రిస్క్ తీసుకోవద్దు. మేము మాత్రం ఇంతమంది కలిసి వెళ్ళినాం అనమాట. నేనే చాలా వెనుకబడిపోయినా, అస్సలు ఎక్కలేకపోయినా అనమాట. అసలు ఇంకా ఇప్పుడు చూసారు కదా వీడియోలో పిల్లలు చూసారుగా ఎంత మంది ఉన్నారో. ఒక్కలంటే ఒక్కరు కూడా మేము నడవమంటే మేము నడవం, ఎత్తుకొని నడవాలంటారు. అసలు ఆ స్లోప్కి వాళ్ళని ఎత్తుకొని నడవడము ఎంత కష్టం అయిపోయిందంటే అంత కష్టం అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, ఇది కొండ ఎక్కినాక వ్యూ అనమాట. ఇది ఎక్కిన తర్వాత కూడా ఇంకొంచెం డిస్టెన్స్ నడిచినాక ఒక పెద్ద కొండలాగా వచ్చింది. ఆ లోయ నుంచి చూస్తే అటు ఊరుందనమాట. అంతే, ఇక్కడ సీనరీ అయితే అంతే అనమాట. అది కూడా ఎంత కష్టంగా దిగుతారో చూడండి అసలు. అవి అది సీనరీ అనమాట. దీనికోసం వచ్చినామా అనిపించింది. అంటే బాగుంది కానీ చాలా కష్టంగా అనిపించింది. మేము అనుకున్న లొకేషన్ అయితే ఇది రాముని గుండాలు అయితే ఇది కాదనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ లొకేషన్ యాజ్ యూజువల్గా రాముని గుండాలని పెట్టుకుంటే మీకు చూపించేస్తుంది. రామగుండం రైల్వే స్టేషన్కి కాకుండా స్ట్రైట్ రోడ్ వెళ్తే వచ్చేస్తుంది అనమాట. ఇందులో పెద్ద కష్టపడాల్సింది అయితే ఏం లేదు, ఈజీగానే వస్తుంది. కానీ మేమే కొంచెం మిస్ మ్యాచ్ అయిపోయింది అనమాట.
తరువాత తెలిసింది ఏంటంటే, ఇది కాకుండా పక్కనున్న లెఫ్ట్ తీసుకొని ఉంటే రాముని గుండాలు వచ్చేది అని తెలిసిందనమాట. కానీ తీరా వెళ్ళినాక తెలిసింది ఏంటంటే, అక్కడ మాంసాహారం తీసుకుంటే రావద్దు అని ఉందన్నమాట. సో అందరం ఆ రోజు వెళ్ళలేదు, బ్యాక్ వచ్చేసామన్నమాట. ఇది యాక్చువల్గా వ్యూ అయితే ఇదన్నమాట. ఎంత బాగుండేనో. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఇంకా అది ఫ్లాప్ అయింది కదా అని ఆ రోజు ఏదో ఒకటి చెయ్యాలనేసి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి ఈ రూట్ మొత్తం ఆ వ్యూ బాగుంటే క్యాప్చర్ చేసి ఉండే అనమాట. చాలా బాగుంది. సన్ ఇంకా సన్సెట్ ఇదంతా అవుతుండే అనమాట. బాగా అనిపించింది. చాలా బాగుంది కదా ఈ వ్యూ అంతా. యాక్చువల్గా అప్పుడే కార్ దిగి కొంచెం నడవగానే డ్యామ్ ఉంది. అటు సైడ్ ఇంకా మామిడి తోట అవి కూడా ఉన్నాయంట. కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే అక్కడ బో- వండుకొని తినొచ్చు అని చెప్పినారు. కానీ మేము అప్పటికే అటు వెళ్ళి ఇటు రావడం వల్ల బాగా లేట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ దిగి వెళ్ళడం, ఒక కొన్ని ఫొటోస్ దిగడం, ఇవన్నీ కామన్ పాయింట్స్ అన్నమాట ఖచ్చితంగా. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ ఎల్లంపల్లి డ్యామ్ అన్నమాట. ఒక త్రీ ఫోర్ గేట్స్ ఏమో ఎత్తినట్టున్నారు. ఇక్కడ కూడా వ్యూ బాగుంది. కొంచెం కిందికి వెళ్తే కొ- ఆ, కొంచెం సేపు ఆడుకోవచ్చు అని చెప్పినారు. కానీ చిన్న పిల్లలు ఉండడం, మేము చాలా మంది ఉండడం, అప్పటికి ఇంకా తినకపోవడం ఇవన్నీ జరిగింది. సో అందరం కలిసి లంచ్ చేయాలని ఫిక్స్ అయ్యి తొందరగా చూసుకొని అయితే వచ్చేసాము. అక్కడ కొంచెం కూర్చొని కొంచెం లంచ్ చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట. ఇక మా వాళ్ళు కొంచెం డ్యాన్స్ కూడా వేసినారు. అవన్నీ ఇప్పుడు క్యాప్చర్ చేస్తున్నాము. కొంచెం ఎంజాయ్ చేసిన తర్వాత ఇంతసేపు ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయిపోయామన్నమాట. కొంచెం సేపు అలా డ్యాన్స్ వేసారు అంతే. అక్కడ నుంచి రిటర్న్ అయిపోయిన తర్వాత అక్కడ వ్యూ, సన్సెట్ వ్యూ కూడా బాగుండే అనమాట. ఇదంతా ఎంట్రన్స్ వచ్చేటప్పుడు క్యాప్చర్ చేయలేదు కదా అని వెళ్ళేటప్పుడు తీస్తున్నాము.
అస్సలు ఒక్కళ్ళు ఒక మాట ఇంటలేరు. అసలు ఈ పిల్లలతో వీడియో షూటింగ్, ఎడిటింగ్ అసలు చాలా తలనొప్పి అనిపించింది. అసలు ఏం ఒక్కటి కూడా ఒకళ్ళు అదే టైంకి ఒకళ్ళు ఏడవడం, చెయ్యడం, అబ్బా! ఎట్ లాస్ట్ ఫైనల్‌గా అయితే మేము గోదావరిఖని చేరుకున్నాం. అదే ఫుల్ హ్యాపీనెస్ అనిపించింది. అమ్మ లొకేషన్ చూడగానే అమ్మ వచ్చేసినాం రా నాయన అనిపించింది. అసలు ఎంత అలసిపోయినామంటే అంత అలసిపోయినాం అనమాట. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అయినాము. ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ అయింది. సిక్స్ తర్వాతే ఇంటికైతే వచ్చినాము. తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎలా అయినా చేసి రాముని గుండాలు వెళ్ళాల్సిందని పట్టుబడి మరీ వచ్చామన్నమాట. ఇక్కడ లొకేషన్ చూడండి, ఇటు సైడ్ రివరు, అటు పక్క సైడ్ మొత్తం కొండలు, చాలా బాగుండే అనమాట. ఇక్కడ మొత్తం డివోషనల్ గానే ఉంది. అసలు ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. ఇక్కడ చూడండి, నేను చెప్పినాను కదా మాంసము మద్యం తిని లోనికి రాకూడదు అనేసి. ఇది వచ్చేసి అదే బోర్డు అనమాట ఇక్కడ పెట్టారు. అందుకే నిన్న మేము రాలేదన్నమాట. సో ఇవాళ ఖచ్చితంగా రావాలనేసి ఫ్రెష్ అయ్యి వచ్చామన్నమాట. ఇక్కడ మొత్తం అసలు ఎంత బాగుండే అంటే అంత బాగుండే అనమాట. కానీ ఇక్కడికి మాత్రం నిన్న వచ్చినంత మంది రాలేదన్నమాట. చాలా మిస్ అయిపోయారు వాళ్ళు కూడా. మేము వెళ్ళొచ్చిన తర్వాత ఫొటోస్ పెడితే అన్నారనమాట, చాలా బాగుంది ప్లేస్, మిస్ అయిపోయినాము అనేసి. సో అది ఇక్కడ మొత్తం చాలా గ్రీనరీగా ఉంది. రివర్ ఒక సైడు, కొండలు ఒక సైడు, ఎక్కడ చూసినా దే ఇక్కడ ఆంజనేయ స్వామి మాల వేసుకుంటారు కదా, వాళ్ళకైతే ఇక్కడ ఉండడానికి పర్ఫెక్ట్ ప్లేస్ అన్నమాట. సిటీకి దూరంగా, నేచర్కి దగ్గరగా, అటు సైడ్ దేవుడు అంతా చాలా బాగా అనిపించింది అనమాట. ఇది కూడా సేమ్ దాని లొకేషన్ లాగే, కానీ అంత వాకబుల్ లేదు, అంత కష్టంగా లేదు దారి, చాలా ఈజీగానే ఉందన్నమాట. ఇక్కడ కూడా మా వాడు ఏడుస్తున్నాడు ఎత్తుకోమని. అసలు నడవనంటే నడవనంటున్నారు ఈ పిల్లలు. ఏమైనా ఎత్తుకోవడమే జరిగిందనమాట. చూడండి అసలు ఎంత బాగా అనిపించిందో ప్లేస్ అయితే, మొత్తం గ్రీన్ గ్రీన్ ఉండే. ఎండాకాలంలో అయితే ఇంత ఉండకపోవచ్చు ఎఫెక్ట్, ఇదే పర్ఫెక్ట్ టైమ్. మరి వర్షాకాలంలో అయితే అసలు రాలేము, ఎందుకంటే జారుతా ఉంటది కాబట్టి. ఇప్పుడే కానీ టైం ఉంటే విజిట్ చేయండి. మీరు కానీ గోదావరి కానీ దగ్గరలో వాళ్ళైతే చాలా ten to twenty minutes near by ఉంటుంది ఇది. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఒకవేళ ఇది మీరు కానీ విజిట్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా చేస్తే కామెంట్ చేయండి.
మొత్తానికైతే మనం అనుకున్న లొకేషన్కి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి దేవుడు ఉన్నాడనమాట. ఇక్కడ దండం పెట్టుకొని వెంటనే పక్కన చూస్తే మనం అనుకున్న లొకేషన్ అనమాట, రాముని గుండాలు. ఇవే వాటర్, అన్ని గుండాల నుంచి వాటర్ పడుతున్నాయి పైన కొండపై నుంచి. కొంచెం కష్టంగానే ఉంది ఎక్కడం అలా. పిల్లలతో అయితే చాలా కష్టము. కొంచెం చూసుకొని నడవాలన్నమాట. అవి చాలా జారుతూ ఉండేనన్నమాట బండలు. చాలా అంటే చాలా జాగ్రత్తగా నడవాలి అసలు. మీకు ఫొటోస్ యాడ్ చేస్తాను, అసలు ఎంత బాగా వచ్చినాయో ఫొటోస్. అందరూ నేను స్టేటస్ పెట్టిన తర్వాత ఎక్కడో లొకేషన్ అని మా ఫ్రెండ్స్ అందరూ అడిగి ఉండేనమాట. ఈ వాటర్ అసలు అంత పెద్ద లోతు కూడా లేవన్నమాట. పిల్లలు దిగి ఆడుకోవడానికి అంత కంఫర్ట్గా ఉండే అనమాట. కొంచెం సేపు చాలానే ఆడుకున్నారు పిల్లలు కూడా. ఇక్కడ ఎక్కడ చూసినా దేవుడు, చిన్న చిన్న టెంపుల్స్, అందులో ఆంజనేయ స్వామి, అన్ని దేవుళ్ళు కలిసి ఉన్నాయన్నమాట ఇక్కడ మొత్తము. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ మండపంలో కొంచెం సేపు కూర్చున్నాం అనమాట. చాలా నడిచేసి మస్తు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అనమాట. ఇక్కడ నుంచి చూసినా కూడా కొంచెం అక్కడ చిన్న చిన్న విగ్రహాలు పెట్టేసి ఉన్నాయన్నమాట. మీరు మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ ప్లేస్ని. అయితే పక్క నుంచి కొండ పైకి ఇంకా ఎక్కితే అక్కడ ఒక వ్యూ కూడా బాగుంటది అనేసి అందరు ఎక్కుతూ వెళ్తున్నాం. ఇంక ఇక్కడ దాకా వచ్చినాం కదా, అది కూడా చూద్దాం అన్నట్టుగా వెళ్తున్నాము. కానీ ఆ మెట్లు చాలా కష్టంగానే ఉన్నాయి, అసలు ఎక్కలేకపోయాం అనమాట. ఇక్కడ కూడా అది ఎక్క ఎక్కకుండా కింద వరకు మనం అనుకున్న లొకేషన్ వచ్చింది కాబట్టి ఫుల్ సాటిస్ఫై అయిపోయినాం అనమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching. ఒకవేళ మీరు ఆల్రెడీ వెళ్ళి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు, చూసాము చూడలేదు అనేసి. విజిట్ చేయాల్సిన ప్లేస్. Thanks for watching.